Jungle. Audio Jungle.
అంగన్వాడీకేంద్రాల్లో వారోత్సవాలు. పెందుర్తి సెక్టర్ మహాలక్ష్మి నగర్ అంగన్వాడీ కేంద్రంలో వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. బుధవారం ఏరియా సూపర్వైజర్ గీతాలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లిపాల ప్రాధాన్యతపై తల్లులకు అవగాహన కల్పించారు. తల్లిపాలు శిశువుకి మొదటి టీకాగా ఉపయోగపడుతుంది. బిడ్డల్లోని వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి, తల్లి బిడ్డలకు అనుబంధం, అలాగే బిడ్డకి ఐక్యూ లెవెల్స్ కూడా పెరుగుతాయి, సులభంగా జీర్ణమవుతుంది అని ఆమె తెలిపారు. తల్లిపాలు తల్లికి బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా తాత్కాలిక కుటుంబ నియంత్రణగా ఉపయోగపడుతుంది. కేవలం ఆరు మాసాలు తల్లిపాలు మాత్రమే పట్టాలి. రెండు సంవత్సరాల వరకు తల్లిపాలతో పాటు అనుబంధాహారం కూడా కొనసాగించాలి. ఇలా చేయడం వల్ల సమాజానికి ఆరోగ్యవంతమైన బిడ్డని అందించగలుగుతారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త సుజన, ఆయా పద్మ, ఏఎన్ఎం శ్రీలక్ష్మి, ఆశా వర్కర్ పద్మ, తల్లులు తదితరులు పాల్గొన్నారు.